దీనికి రాజనీతి ఏమిటి ఎంత అందంగా అడిగాడో చూడండి. అంటే కుట్రలు కుతంత్రాలు ఎలా చెయ్యొచ్చు అసలు, నీతి అన్న మాటను అడ్డు ఎలా పెట్టచ్చు, పెట్టి దాన్ని ఆదర్శంగా తీసుకుని నేను ధర్మరాజుని ఎలా చంపచ్చు, ఆ ఐదుగురిని చంపేసి రాజ్యం ఎలా పుచ్చుకోవచ్చు? ఇది ఎవరిని అడుగుతున్నాడు? ఈయన అడిగిన కోణంలోనే జవాబు చెప్పేవాళ్ళని అడుగుతున్నాడు. తప్పు, పగిలిపోతుంది దవడ ఇంకొకసారి ఇలా మాట్లాడితే అంటాడు విదురుడిని అడిగితే ఇది. అందుకని ప్రాణం పోయినా అడగడు విదురుణ్ణి. ఎందుకు అడగడంటే ఆయనకి తెలుసు విదురుడు ధర్మం చెప్తాడని. ఆయనకి కావలసింది ధర్మం కాదు, ఆయనకి కావలసింది రాజనీతి. రాజనీతి అంటే రాజనీతి ఎందు మళ్ళీ అర్హత ఉన్నదా లేదా అని చూడకుండా రాజ్యకాంక్షతో శత్రువుగా భావన చేసి చంపేసే విధానం ఏమిటి, అది నాకు చెప్పండి అని అడిగితే సౌబలుని యొక్క మంత్రి, అంటే ఆ అక్కడ ఉన్న వాళ్ళలో శకుని యొక్క మంత్రి గారు కణికుడు. ఆ కణికుడు లేచి దుర్యోధనుడితో రాజనీతి మాట్లాడడం మొదలుపెట్టాడు. సంస్కృత భారతంలో వేరు, dhritharashtra మాట్లాడాడు, ఇక్కడ దుర్యోధనుడితోనే మాట్లాడాడు కణికుడు. ఆయన ఆ కణికుడు అన్నాడు, ధరణీషుడు ఉజ్జత్ ఉజ్జత దండుడై ఉచిత దండ విధానంబు తప్పక ధర్మచరితులంగా మహీజనుల రక్షించి సద్వృత్తుడగు నది సర్వవర్ణములు వరుసన తమ తమ వర్ణధర్మముల వర్తిల్లిదురు గడవక దండభీతి అరిమిత్రవర్జితుడై సమబుద్ధియగు మహీవల్లభుననుశాసనమున. మహారాజా, నేను నీతి చెప్తాను, దండనీతి అని ఒకటి ఉంది. మహారాజు అనేటటువంటి వాడు ధర్మం తప్పినటువంటి వాడికి శిక్ష వెయ్యడంలో ఏమరకుండా ఉండాలి, అక్కడ ఏమీ భయపడకూడదు. భయపడకుండా అంత గొప్పగా దండనీతి ప్రయోగిస్తే, శిక్ష వేసేస్తే ఏ వర్ణం వాళ్ళు చెయ్యవలసినటువంటి కర్తవ్యాన్ని ఆ వర్ణం వాళ్ళు చేస్తారు. చేసి అందరూ సమబుద్ధితో జాగ్రత్తగా రాజ్యం నడుస్తుంది. కాబట్టి అసలు ముందు శాసకత్వము అన్న మాటకు అర్థం ఎక్కడుందంటే దండనీతిని ప్రయోగించడంలో రాజు వెనుతిరిగి చూడని వాడై ఉండాలి. ధీరమతియుతులతోడ విచారము చేయునది మును విచారిత పూర్వ ప్రారబ్ధమైన కార్యము పారము పొందును విఘాత పద దూరంబై. ఏదైనా ఒక పని చేసేటప్పుడు ఈ పని చేద్దాం అని సంకల్పం రాగానే చేయకూడదు. ఈ పని చేద్దాం అనుకోగానే ముందు పెద్దల్ని సంప్రదించడం జీవితంలో అలవాటు కావాలి. పెద్దల్ని కూర్చోపెట్టి సంప్రదించి, అయ్యా ఇది ఎలా చేస్తే బాగుంటుంది అన్న తర్వాత వాళ్ళు అనుభవాన్ని పురస్కరించుకుని కార్యం దెబ్బతినకుండా ఇలా చెయ్యండి అని చెప్పిన విధానం ఏది ఉంటుందో ఆ విధానంలో పని చెయ్యాలి. ఆ విధానంలో చేసిన పనులు ఎన్నడూ చెడవు. ఎందుకంటే ఏ కారణాల చేత పనులు చెడిపోతాయో అనుభవంతో తెలుసుకున్న వాళ్ళు కాబట్టి ఆ కారణములు కార్యమునందు ఆచరించుటలో ప్రవేశించకుండా వాళ్ళు జాగ్రత్త వహించి విఘ్నమును తొలగించి కార్యము సఫలీకృతమవడానికి కావలసినటువంటి ప్రణాళికని సలహా రూపంలో ఇవ్వగలరు కనుక కార్యము చెడదు. కాబట్టి పెద్దలను సంప్రదించి కార్యం చెయ్యాలి. అమలినమతి ఆత్మఛిద్రములన్యులెరుగకుండా తానన్యఛిద్రములిమ్ముగ నెరుగుచు దేశము కాలము ఎరిగి మిత్ర సంపన్నుండై. కణిక నీతి అంటారు దీన్ని. చాలా చిత్రంగా మాట్లాడతాడు కణికుడు. ఈయన మాట్లాడిన మాటల్లోంచే దుర్యోధనుడి యొక్క ఆలోచన రూపుదాల్చింది. ఆయన అన్నాడు, రాజు ఎప్పుడూ కూడా తన బలహీనత పై వాళ్ళకి తెలియకుండా చూసుకోవాలి, పై వాళ్ళ బలహీనతలు తను తెలుసుకుంటూ ఉండాలి. దీనికి చిత్రం ఏంటంటే ఈ కణిక నీతి బోధ అక్కర్లేకుండా ఉంటుంది కొంతమందిలో. మీరు చూడండి, వాళ్ళ దగ్గర చాలా లొసుగులు ఉంటాయి, వాళ్ళ ఇంట్లో చాలా లొసుగులు ఉంటాయి, వాళ్ళ ఇంటి వ్యవహారాల్లో చాలా గొడవలు ఉంటాయి. వాళ్ళు అస్సలు బయటపడరు. మీరు చాలామంది దగ్గర చూసుంటారు ఆ చమత్కారం. వాళ్ళు మనతో మాట్లాడినప్పుడు అందరూ ఐకమత్యంగా ఉన్నట్టుంటారు. అది నిజంగా చాలా గొప్ప లక్షణం. మా తమ్ముడు, మా అన్నయ్య, మా అక్క, మా బావ, మా వదిన, మా తోడెల్లుడు ఎంతో ప్రేమగా ఉన్నట్టుంటారు. నిజంగా ఉన్నారని మీరు అనుకుంటున్నారా? సహస్ర ఛిద్రములు ఉంటాయి. కానీ వాళ్ళకున్న గొప్పతనం ఏమిటంటే వాళ్ళు బయటపడరు. కానీ మిమ్మల్ని మాత్రం ఎలా అడిగితే మీ ఇంట్లో మీరు మీ తమ్ముడు దెబ్బలాడుకున్నారో, మీరు మీ మామగారు దెబ్బలాడుకున్నారో, మీరు మీ అబ్బాయి దెబ్బలాడుకున్నారో, ఇవన్నీ తెలుసుకోవడానికి వీలైన రీతిలో ప్రశ్న తీసుకొస్తారు. ఒక నాలుగు రోజుల నుంచి ఎవరో మీ పట్ల విముఖంగా ఉన్నారనుకోండి, వాడు భారతానికి వచ్చి భారతం వింటున్నాడు అనుకుంటున్నారా? వాడు ఏం చేస్తాడంటే నాలుగు రోజుల నుంచి ఎవరు విముఖంగా ఉన్నాడన్న విషయం మీద ఎక్కువ శ్రద్ధ పెడతాడు. నాలుగు రోజుల నుంచి రానివాడెవరు, లేకపోతే ఈ మధ్య రానివాడెవరు, అందుక వాడి కోసం ఆ భారతం చెప్పేది, అవన్నీ ఎక్కువ శ్రద్ధ పెడతాడు. శ్రద్ధ పెట్టి దాని గురించి ఎక్కువ విషయ సేకరణ చేస్తాడు. ఇది కణిక నీతి ఆ రోజుల్లో చెప్పాడు ఆయన కణికుడు. నీ లోపాలు ఎవరికీ తెలియకూడదు. నీ లోపాలు ఎవరికీ తెలియకూడదంటే ఏమిటి దాని అర్థం? నీ లోపాలు ఏమున్నాయో వాటిని నువ్వు రహస్యంగా చేసేస్తూ ఉండాలి. అవతల వాళ్ళ లోపాలు కనిపెట్టడమే పనిగా ఉండాలి. మహారాజా, అవతల వాణ్ణి పడగొట్టాలనుకున్నవాడు చెయ్యవలసిన విధానం ఇది అన్నాడు. బాగా బుర్రకెక్కిందండి దుర్యోధనుడికి. అసలే దుర్యోధనుడు, దానికి తోడు కణిక నీతి అని. బలహీనులైనచో శత్రుల చెరచుట నీతి, అధిక దౌర్వీర్య సుహృద్బలులైన వారి చెరుపగా అలవియే అక్లేశ సాధ్యులగుదురే మీదన్. ఎంత గొప్ప మాటలు చెప్పాడో చూడండి. ఎంత గొప్ప మాటలు అంటే అవి నిజంగా గొప్పని మీరు అనుకుంటున్నారేమో. అలా నేను ఆ కోణంలో చెప్పట్లేదు, పాడు చేయడానికి ఎంత బాగా పనికి వస్తాయో ఇలాంటి మాటలు. మహారాజా, శత్రువు అనేటటువంటి వాణ్ణి తర్వాత చూద్దామని ఆగకూడదు. అందున అవతలవాడు వేగంగా బలాన్ని పుంజుకుంటున్నాడు, రోజు రోజుకి వృద్ధిలోకి వచ్చేస్తున్నాడంటే వాడి విషయం తర్వాత ఆలోచిద్దామని చూడకూడదు, ముందు వాడిని చంపేయాలి. ఎందుకంటే ఇప్పుడే లొంగని వాడు రేపొద్దున్న ఇంకా బలవంతుడైపోయాక లొంగుతాడా? నువ్వు ఎలాగో ఆ ఓ తెలిసిపోతోంది, వాడు మాత్రం ఇంకా బలం పొందుతున్నాడు. ఇంకా బలం పొందేసినటువంటి వాడు నీ చేత ఎలా నిగ్రహింపబడతాడు? అందుకని ఆయన ఇంకా బలం పొందకముందే, ఆయన ఈపాటి తక్కువతనంలో ఉన్నప్పుడే చంపేసేయాలి, వాళ్ళని వృద్ధిలోకి రానివ్వకూడదు. వెంటనే పాండవుల్ని ఎలా చంపేయచ్చు అన్న దాని మీద ఆలోచన చేసేశాడంతే దుర్యోధనుడు. కాబట్టి నానా విహార శైలోద్యాన సభా తీర్థదేవతా గృహం మృగయా స్థానముల కరుగునెడ మును మానుగ శోధింపవలయు మానవపతికిన్. ఎందుకండి ఈ అవసరం? హాయిగా మేడ మీదకి వెళ్ళి వేసవి కాలంలో సన్నజాజి పందిరి కింద ఓ నులక మంచం వేసుకుని, గుండెల మీద తువ్వ తువ్వాల వారేసుకుని, తల కింద చెయ్యి ఎట్టుకు పడుకుని నిద్రపోయాడు ఒక ఆయన. తన ఇంట్లో తాను కరెంటు పోయినా ఏడు ముందు గదుల తలుపులు మూసుకుని ఎనిమిదో గదిలో తలుపేసుకొని పడుకున్నటువంటి వాడికి ఇంటికి ఐదు కిలోమీటర్ల చుట్టూ కత్తులు బరిసెలు పట్టుకు మనుషులు నిలబడ్డా కూడా లోపల ఉన్నవాడు వాడు నిద్రపోడు. ఏమి ఎందుకు నిద్రపోకుండా ఉండాలి వాడు? ఎందుకంత రక్షణ వాడికి నిద్రపోవడానికి? అంటే ఇంతకుముందు ఎంతమంది నిద్ర లేకుండా చేసి ఉన్నాడు వాడి జీవన విధానంలో. కాబట్టి వాళ్ళు రారు, వీడు నిద్రపోయినప్పుడు వస్తారు, అందుకని వాడు నిద్రపోడు. వాడు ఇంతమంది మెలకువగా ఉంటే కానీ వాడు నిద్రపోని వాడంటే వాడు ఎంత రాక్షసత్వం ఉన్నవాడో అర్థమైపోతుంది. అది నాయకత్వం అని చెప్పడం తప్పు కాదు, మహాదోషభూయిష్టం. కాబట్టి మహారాజా, ఇలాంటి పనులన్నీ చేసేవాళ్ళు కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. ఏం చేయాలో తెలుసా? నానా విహార శైలోద్యాన సభా తీర్థ దేవతా గృహ మృగయాస్థానముల కరుగునెడ. ఎక్కడికైనా విహారానికి వెళ్ళాలంటే మనకన్నా ముందు నాలుగు వందల మంది వెళ్ళి చెట్టు పుట్ట కొమ్మ అన్నీ వెతకాలి. శైలో ఓ కొండ మీదకి వెళ్ళాలి, మొత్తం కొండంతా ఇంకెవ్వరు ఎక్కడానికి వీల్లేదు. ఆఫ్ చేసేసి అందరూ కొన్ని వేల మంది రక్షక భటులు నిలబడితే ఈయన ఒక్కడే ఎప్పుడు వెళ్ళాలి. ఎప్పుడో చెప్పేశారు నన్నయ్య గారు. ఉద్యాన, ఆయన ఉద్యానవనంలోకి వెళ్ళాలంటే అంతమంది జాగ్రత్తగా ఉంటేనే వెళ్ళాలి, తన ఎడల పరాకుగా. సభ, ఆయన ఓ సభలోకి వెళ్ళి ఐదు నిమిషాలు మాట్లాడి వెళ్ళిపోతాడు. ఐదు నిమిషాలు ఆయన సభలో మాట్లాడాలంటే ఇలా దగ్గరగా కూర్చోవడానికి వీలు ఉండకూడదు.
గది ద్వారం ద్వారంకి మెటల్ డిటెక్టర్లు ఉండాలి, ఒళ్ళంతా చెక్ చేయాలి, చేతులతో తడిమే వాళ్ళు ఉండాలి, చుట్టూ మేడలు మిద్దెలు అన్ని చోట్ల రక్షక భటులు ఉండాలి, రెండు పక్కల ఇలా ఎవడి చేతులు కదుపుతాడో అని చూసేవాళ్ళు ఉండాలి. మహారాజా అలా వెళ్ళాల్సి ఉంటుంది నువ్వు. ఎందుకని నువ్వన్నీ ఇలాంటి పనులే చేసి అలా ఉండాలి. అబ్బా ఎంత గొప్ప నీది, బాగా బుర్రకెక్కుతుంది దుర్యోధనుడికి. ఇది ఎక్కట్ట ఏమి అది? భారతదేశానికి స్వాతంత్రం వచ్చినప్పుడు జవహర్లాల్ నెహ్రూ గారు గుర్రం ఎక్కి ఇండియా గేట్ వరకు వచ్చి వెనక్కి ఎడుతుండేవారు తీన్మూర్తి భవన్కి, గుర్రం మీద స్వారీ చేసి వ్యాయామానికి. తర్వాత మాట నేను అన్నాను. సభ తీర్థ, తీర్థములంటే నేను మీతో మనవి చేశాను కదా, స్నానం చేసినప్పుడు యజ్ఞ ఫలితం ఇవ్వగలిగినటువంటి ప్రదేశములు. అటువంటి తీర్థానికి వెళ్ళినా కూడా, ఒకవేళ మీరు తీర్థ స్నానానికి వెళ్ళినా అలా ఉండాలి, అంత జాగ్రత్తగా ఉండాలి. దేవతాగృహ, దేవతలు ఉండేటటువంటి గృహంలోకి వెళ్ళేటప్పుడు కూడా ఇది పూజామందిరమే కదా, ఇక్కడ ఎవరేం చేస్తారని అనుకోకూడదు. దేవతాగృహ మృగయా, వేటకు వెళ్ళినప్పుడు కూడా స్థానముల కరుగునెడ మునుమానుగ శోధింపవలయు మానవ పతికిన్. రాజు ఎంత జాగ్రత్తగా ఉండాలో తెలుసా? రాజుని మట్టు పెట్టడానికి ఎదురు చూస్తూ ఉంటారు. కాబట్టి వీటిలో ఎక్కడికి వెళ్ళినా నేను ఇక్కడికే కదా వెడుతున్నాను అనుకోకూడదు. కొన్ని వందల మంది అవన్నీ వెతికేసి పర్వాలేదు రాజుగారు రెండంటే అప్పుడు వెళ్ళాలి. కాబట్టి కడు నలుకయు కూర్మియు ఏర్పడ ఎరిగించునది వాని ఫలకాలమునన్ పిడుగును గాట్పును జనులకు పడుటయు వీచుటయు ఎరుక పడి ఎడు భంగిన్. రాజా, మీ కోపానికి ఫలితం ఏమిటో ఎవ్వరికీ తెలియకూడదు. పాపం నన్నేం చేయడ్లా ఉందనుకోవాలి. మీ ప్రేమకి ఫలితం ఏమిటో కూడా ఎవరికీ తెలియకూడదు. ఈ రెండు ఎలా ఉండాలో తెలుసా? గాలి వాటు పిడుగుపాటు అలా ఉండాలి. పిడుగు పడినప్పుడు నోటీస్ ఇస్తుందా? వచ్చే వారం పడుతున్నాను, ఇన్ని గంటలకు ఇన్ని నిమిషాలకు ఫలానా చోట పడతానని చెప్తుంది, నేను పడిపోతుంది అంతే. పిడుగు పడితే ఎలా ఉంటుందో అకస్మాత్తుగా నీ కోపం అలా ఉండాలి. ఇతరులకి తెలియకుండా పాడు చేసేయాలి అకస్మాత్. ధర్మం అయితే ఏం చెప్పాలి? కోపాన్ని నువ్వు నిగ్రహించుకో అని చెప్పాలి. ఆయన చెప్పేది ధర్మం కాదని మీరు గుర్తుంచు గుర్తుంచుకోవాలి. ఇవన్నీ విని కటికుడు చెప్పినవన్నీ మేము పాటించాలని తహతహలాడకండి సుమా. కాబట్టి ఆయన దుర్యోధనుడికి చెప్పాడని చెప్తున్నాను అంతే నేను. కాబట్టి మహారాజా, పిడుగు పడినప్పుడు ఎలా ఉంటుందో అలా ఉండాలి కోపం. ప్రేమ ఎలా ఉండాలంటే ఫలితాన్ని ఇచ్చేటప్పుడు గాలి వేసినట్టు ఉండాలి. బా ఏమిటో ఒక్క పెడుతోంది అంటుంటే ఒక్కసారి అలా మలయమారుతం వచ్చింది అనుకోండి, వస్తే అబ్బా ఎంత హాయిగా ఉంది, నేను వస్తున్నానండి మీ అందరినీ చల్లగా ఒక్కసారి హాయిగా ఉండేటట్టు నేను చెప్ నేను చూస్తాను కదా, ఎనిమిది గంటల పదమూడు నిమిషాలకి వేస్తాను అని చెప్తుంది. ఏమిటి ఆమె వస్తుందంతే.
లేకపోతే ఒక పెద్ద ప్రభంజనం వస్తుంది, వచ్చే ముందు ఇన్ని సెకండ్లకు వస్తుందని ఏం తెలియదు, వచ్చేస్తుంది అంతే ఆ ప్రభంజనం. అకస్మాత్తుగా వేసవికాలం అయిపోయి వానాకాల ప్రారంభ సమయంలో సాయంకాలం వేళలో వస్తాయి ఈదురుగాలు. ఆ పెద్ద గాలి వచ్చినప్పుడు ముందు కరెంటు పోతుంది, ఆ తర్వాత చెట్లు పడిపోతాయి, ఆ తర్వాత మిగిలినవన్నీ. కాబట్టి అలా గాలి వాటు పిడుగుపాటు ఎలా ఉంటాయో కోపం యొక్క ఫలితం ప్రేమ యొక్క ఫలితం అలా ఉండాలి. తనకపకారమును చేసిన జనుడల్ జనుడల్పుడని నమ్మి చేకొని ఉండన్ జనక ఒక ఇంచుక ముల్లయినను బాధ తలమున పాదతలముననున్న నడవగనగునే. రాజా చిన్నవాడింకాను ఆ పెద్ద ఏం చేస్తాడు లేదు అని శత్రువును వదలకూడదు. చిన్న ముళ్ళు కాల్లో విరిగింది, చిన్న ముల్లే కదండి కాల్లో విరిగింది అని వదిలేస్తే ఏది అడుగులు చూస్తాను, వేయలేవు. చిన్న ముల్లైనా కాల్లో దిగితే వెంటనే ఎలా తీసేయాలో అలాగే శత్రువు చిన్నవాడైనా ఉపేక్షించకూడదు, చంపేయాలి. తరియగునంతకు రిపుతన అరకట పెట్టుకొని ఉండునది తరి ఉడుగం చెరచునది రాతి మీదను వరలగ మృద్ఘటము నెత్తి వైచిన భంగిన్. శత్రువుని చూసేటప్పుడు శత్రువుతో కలిసి తిరిగేటప్పుడు ఎలా ఉండాలో తెలుసా? మన కొరకు కాదు సుమండి ఇదంతాను. శత్రువుతో కలిసి తిరగడం ఎలా ఉండాలి అంటే మనం వాడి పట్ల శత్రుత్వంతో ఉన్నామన్న మాటే తెలియకూడదు. చాలా జాగ్రత్తగా కుండ ఎత్తుకుని తిరుగుతారు. ఒక సందర్భంలో కుండ నిండా నీళ్లు పోసుకుని కుండ ఎత్తుకుని తిరుగుతారు. తిరిగి వెనక్కి తిరిగి చూడకుండా కుండ పారేస్తారు. పారేస్తే కుండ పగిలిపోతుంది. అంత్యేష్టి సంస్కారం అనందు చిట్ట చివర చేస్తారు. శత్రువుతో ప్రవర్తించేటప్పుడు ఎలా ప్రవర్తించాలంటే ఇంటికి పట్టుకెడుతున్న నీటి కుండను ఎంత జాగ్రత్తగా పట్టుకెడతారో, ఎంత మర్యాదగా తీసుకెడతారో అంత బాగా భుజాన్ని ఎక్కించుకోవాలి. సమయం చూసి కింద పారేసినప్పుడు ఎలా పారేయాలంటే రాళ్ల మీద కాకుండా విసిరినట్టు పారేయాలి, ముక్కలైపోవాలి. మళ్ళీ వాడు భుజం మీద పెట్టుకున్నాడని వాడు అనుకుని ఆదమరవాలి, నువ్వు విసిరితే రాళ్ల మీద పడి బద్దలవ్వాలి. అంత గుట్టుగా ప్రణాళిక వెయ్యాలి శత్రు సంహారమనందు. వెంటనే వచ్చేస్తోందండి దుర్యోధనుడి బుర్రలో ప్రణాళికంతా. ఈ మాటలు వింటున్నాడు, ప్రణాళికా రచన చేసేస్తున్నాడు. నా శత్రువు చిన్నపిల్లాడు, ఇంకా ఏం చేయగలడు ఇప్పుడు నన్ను, ఇప్పుడు నేను ఇంకా చాలా రక్షణలో ఉన్నాను, నా శత్రువు నన్ను ఏం చేయగలడు అనుకున్నవాడు చాలా ప్రమాదం వైపు కెడుతున్నవాడు. ఎందుకంటే నిప్పురవ్వ చిన్నది, కానీ అది అరణ్యంలో ఎండుటాకుల్లో పడింది. చిన్న నిప్పురవ్వే కదా అని వదిలేశావు, అదే అరణ్యాన్నంతటినీ కాల్చేస్తుంది. కాబట్టి శత్రువు చిన్నవాడని చూడకూడదు, చంపేయాలి.
మొనసి అపకారి కడ నిడి కొనియుండెడు కుమతి దీర్ఘకుజశాఖాగ్రంబున నుండి నిద్రవోయెడు మనుజునకు సమానమగు ప్రమత్తత్వమునన్. శత్రువు పక్కనే ఉండగా వీడేం చేస్తాడులే అనుకున్నవాడు ఎటువంటి వాడో తెలుసా? చెట్టు యొక్క చిట్ట చివరి కొమ్మ మీదకెక్కి గాఢ నిద్రపోయిన వాడితో సమానం. అక్కడి నుంచి కింద పడిన వాడివి ఎప్పుడు పడతావో ఎవరికి తెలుసు? కాబట్టి శత్రువు పక్కన ఉండగా ఉపేక్షించకూడదు, శత్రువుని సంహారం చెయ్యాలి అని కణికుడు చెప్పాడు. అంటే దుర్యోధనుడు ఏ కోణంలో ప్రశ్న వేశాడో ఆ కోణంలో కణికుడు సమాధానం చెప్పాడు. ఇప్పుడు కణికుడి సమాధానం దుర్యోధనుడు ఒక ప్రణాళిక వేసుకోవడానికి బాగా పనికొచ్చింది.